నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే మీ అందరికీ హ్యాపీ independenceDay. ఇదైతే 79th independenceDay. ఈరోజు అయితే independenceDay అని అయితే ఉదయాన్నే లేచిన, ఇంకా మా చిన్నోడిని అయితే స్కూల్కి రెడీ చేద్దామని. మా చిన్నోడైతే అంగన్వాడికి పోతుండని చెప్పిన కదా, ఇంకా అంగన్వాడికి అయితే బంద్ చేసిన, పంపిస్తలేను. ఇంకా అంగన్వాడి అయితే చాలా దూరం ఉంది. ఇంకా మా చిన్నోడు అయితే ఒక్కదాన్ని ఉండడం లేదు, అందుకే అంగన్వాడికి అయితే పంపిస్తలేను. ఇంకా 4 ఇయర్స్ తర్వాత ఇంకా స్కూల్లో వేద్దామని ఇంకా 3 మంత్స్ అన్నట్టు ఇంట్లోనే ఉంచుతున్నా. ఇంకా ఉదయాన్నే లేచినామంటే వాకిలంతా కడిగి ఇంకా ముగ్గు పెట్టుకుందాం అనే టైంలోనే మా బుడ్డది అయితే లేచింది. నేను ఎప్పుడు లేస్తే అప్పుడే మా బుడ్డది లేస్తుంది. ఇంక ఈరోజు అయితే ఫ్రైడే. ఫ్రైడే వచ్చిందంటే ఇంక ఇంట్లో మొత్తం కడగాల్సిందే. ఇండ్లు కడిగి దీపారాధన చేసుకోవాల్సిందే. ఇంకా నేను వేసిన ముగ్గు నేనే 10 సార్లు చూసుకుంటున్నానేమో. ఎందుకో నేను వేసిన ముగ్గులు అంటే నాకు బాగా ఇష్టము. అవి మంచిగా వచ్చినా రాకున్నా నేను వేసిన ముగ్గులు అయితే నాకే ఇష్టం. నేను school చదివే రోజుల్లో janda వచ్చిందంటే నాకైతే అదొక పెద్ద పండగలాగా ఉండే. ఇన్ని రోజులు స్కూల్కి పోకున్నా పోయినా janda రోజు అయితే ఖచ్చితంగా పోయేది. ఇంకా ఆ రోజు ఉదయాన్నే లేచి తల స్నానాలు చేసి ఇంకా జుట్లు వేసుకొని అయితే ఖచ్చితంగా స్కూల్కి అయితే పోయేది. ఇప్పటివరకు ఒక్క janda కూడా మిస్ కాకుండా స్కూల్కి పోయినానేమో నేను. నాకైతే ఎక్కువ స్పీచ్లు ఇంకా సాంగ్స్ పాడడం అంటే అప్పుడు బాగా ఇష్టం ఉండే. నేనైతే బాగా సాంగ్స్ పాడేదాన్ని. ఇప్పుడైతే అన్నీ మర్చిపోయినాం. janda వచ్చిందంటే ఒకరోజు ముందే మైలాకు వేసుకోవడం, గోరింటాకు తెచ్చుకోవడం, నెయిల్ పాలిష్లు తెచ్చుకోవడం, ఇంకా రకరకాల క్లిప్పులు తెచ్చుకోవడం, ఇంకా లేని లేనివన్నీ తెచ్చుకొని తయారు కావడం. janda రోజు అయితే రోజు వేసుకొని వెళ్ళే యూనిఫామే janda రోజు ఏంటో ప్రత్యేకంగా కొడతాం. ప్రతి ఒక్కరూ అలాగే కొడతారు. రోజు వేసుకొని వెళ్ళే యూనిఫామే రోజు తయారైనట్టే అవుతాం. కాకపోతే కొంచెం ప్రత్యేకంగా కొడతాం. అదేంటో ఇప్పటికి గుట్లంగా అర్థం కాదు. janda వచ్చిందంటే school నిండా జెండాలు అతికించడం, ఇంకా స్పీచ్లకు కానీ సాంగ్స్కి కానీ ఇంకా పోటీలు పడేటోళ్ళం. ఇంకా నేను మా స్నేహితులు అయితే ఒకరు మించి ఒకరు పోటీలు పడేటోళ్ళం. నేనైతే ఇంకా 9th 10th government స్కూల్లో చదివిన. నేనైతే నర్సరీ నుంచి 8th వరకు అయితే మేము ప్రైవేట్ స్కూల్లోనే చదివినాం. ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల అయితే ఇంకా మా నాన్న అయితే గవర్నమెంట్ స్కూల్లో వేసిండు మమ్మల్ని. janda కన్నా ముందు రోజు అయితే రెండు చేతుల నిండా మైలాకు ముందల వెనకాల అయితే ఖచ్చితంగా వేసుకునేటోళ్ళం. ఇంకెక్కడన్నా మైలాకు మిగిలి ఉంటే అయితే కాళ్ళకు కూడా రుద్దేటోళ్ళం. అప్పుడైతే అట్లా రుద్ది రుద్ది మైలాకు మొత్తం అయిపోగొట్టేటోళ్ళం. నేను మా చెల్లెలు అయితే 2 మైలాకులు తెచ్చుకున్నాం, మా ఇద్దరికే సరిపోయేటివి అవి. ఇంకా మా అమ్మ అయితే janda రోజు అయితే ఉదయాన్నే లేచి మమ్మల్ని అయితే చాలా రెడీ చేసి పంపించేది. ఇంకా వాళ్ళకేమో రోజు కన్నా ఇంకా janda రోజు అయితే ఉదయాన్నే లేచి ఇంకా మన కోసం ఫుడ్ అవన్నీ ప్రిపేర్ చేస్తుంటాం కదా. ఇప్పుడు మన పిల్లలకు చేస్తుంటే అప్పుడు మన అమ్మ వాళ్ళు ఇట్లా చేసిరా అని ఇప్పుడు మనకు తెలుస్తుంటుంది. అప్పుడు ఏం తెలియదు, మనం చిన్నగా ఉంటాం కాబట్టి. మనం పిల్లలకు చేసేటప్పుడే అన్నీ తెలుస్తుంటాయి.
janda ముందు రోజులు అయితే 2-3 రోజుల ముందే క్లాసులు అయితే అన్నీ ఎగ్గొట్టేటోళ్ళం. ఇంకా స్పీచ్ల కానీ, సాంగ్స్ల కానీ, డ్రాయింగ్ల కానీ, ఎస్సే రైటింగ్ల కానీ ఇంకా క్లాసులు అన్నీ ఎగ్గొట్టి ఇంకా స్పీచ్ల చుట్టూ ఈ చుట్టే ఇక 2-3 రోజులు అయితే కాలక్షేపం చేసేటోళ్ళం. ఆఖరికి janda రోజుకి వచ్చేసరికి అయితే స్టేజ్ మీదకి నన్ను ఫస్ట్ పిలుస్తారా, నిన్ను ఫస్ట్ పిలుస్తారా అని ఒకటే చర్చలు చేసుకునేటోళ్ళం. ఇంకా మన పేరు వచ్చేసరికి స్టేజ్ మీదకి పోవాలంటే ఇంకా అదో వణుక్కుంటూ వెళ్ళేటోళ్ళం. ఇంకా స్పీచ్ ఇచ్చి కిందికి వచ్చిన తర్వాత మన తర్వాత స్పీచ్ ఇచ్చిన వాళ్ళని ఎక్కిరియడం, ఒకసప్పుడు అక్కడ కూర్చోకుండా రాళ్ళతో కొట్టుకోవడం, ఇంకా ఆడుకోవడం, ఇలాంటివి అయితే మనం చిన్నప్పుడు బాగా చేసి ఉంటాం. నేను మా స్నేహితులు అయితే చాలా చిన్నప్పుడు చేసేటోళ్ళం ఇట్లా. నేనైతే 9th 10th government స్కూల్లో చదివినని చెప్పిన కదా, ఎక్కువ వాళ్ళతోని అటాచ్ లేకుండా నేనైతే బాగానే ఎంజాయ్ చేసిన. కాకపోతే నేను 8th వరకు చదివిన school ఫ్రెండ్స్తోనే ఎక్కువ క్లోజ్గా ఉండేదాన్ని. ఇప్పుడైతే వాళ్ళు ఒక్కరు కూడా నాకు గుర్తుకు లేరు. ఇంకా వాళ్ళ కాంటాక్ట్స్ కూడా నాతో అయితే అస్సలకి లేవు. janda రోజు అయితే స్పీచ్ ఇచ్చేటప్పుడు ఇంకా నేను పెద్దగా అయిన తర్వాత ఇదైతా అదైతా అని ఎన్నో గొప్పలు చెప్పుకుంటా స్పీచ్లు ఇస్తాం కదా. ఇంకా కొంచెం ఏజ్ వచ్చేసరికి మన ఇంట్లో వాళ్ళైతే పెళ్ళి చేసి అత్తగారింటికి అయితే తోలిస్తారు. ఇంకా ఫైనాన్షియల్గా లేని వాళ్ళైతే ఇంక ఇదే పరిస్థితి ఉంటుంటుంది. ఇంకా బాగా పైసలు ఉన్న వాళ్ళు, ఇంకొక కూతురు లాంటి ఉన్న వాళ్ళైతే ఇంకా చదివించి వాళ్ళని ఏదో ఒక ప్రయోజనాలు చేసేటోళ్ళు. ఇంకా మనమైతే ఇంక ఇద్దరు ముగ్గురు ఇంట్లలో ఆడపిల్లలు ఉంటే అయితే ఖచ్చితంగా పెళ్ళిళ్ళు చేసి అయితే తోలిస్తారు. ఇంకా నేనైతే జెండాలో స్పీచ్ ఇచ్చేటప్పుడు ఎప్పుడైనా నాకైతే ఇంకా బీకామ్ అంటే బాగా ఇష్టం ఉండే, బ్యాంక్ మేనేజర్ అవుదామని. ఇంకా పెళ్ళయ్యాక కూడా ఇంకా చదువుకుందాం అనుకున్నా. ఇంక ఇప్పుడైతే అస్సలు ఓపిక లేదు చదువు పైన. ఓపిక ఉన్న పిల్లలతో అయితే అస్సలు తీరడం లేదు. మనం చదివినంత వరకు చదివినాం, ఇప్పుడైనా మన పిల్లల్ని బాగా చదివించాలి. స్కూల్లో అయితే బాగా ఎంజాయ్ చేసేటోళ్ళం. ఒకరి మీద ఒకరు చాడీలు అయితే మస్తు చెప్పుకునేటోళ్ళం. ఇంకా janda రోజు అయితే ఎన్ని గొడవలున్నా ఎంత కొట్లాటున్నా మేమైతే ఫ్రెండ్స్ అందరం కలిసే ఉండేటోళ్ళం. janda రోజు అయితే అదొక పెద్ద పండగలాగానే. నాతో పాటు చదివిన మా ఫ్రెండ్స్ అందరూ అయితే ఇప్పుడు వాళ్ళ లైఫ్లలో ప్రతి ఒక్కరు సెటిల్ అయ్యారు. ఇంకా వాళ్ళ డిగ్రీలు అయిపోయాయి. వాళ్ళ డిగ్రీ సర్టిఫికేట్లతోటి ప్రతి ఒక్కరు ఏదో ఒక జాబ్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా మనమైతే ఇంట్లో ఉండి ఇంకా పిల్లల్ని చూసుకోవడమే, ఇది ఒక జాబేలే, ఇంకా మనం నిరాశ చెందకుండా ఇంకా తర్వాత ప్రయత్నిద్దాంలే అని ఇంకా నేనైతే నాకు నేనే సర్ది చెప్పుకుంటాను. కొన్ని కొన్నిసార్లు అయితే నేను కూడా చదువుకుని ఉంటే బాగుండులే, నేను డిగ్రీ చేసి ఉంటే బాగుండులే, నాకు ఒక సర్టిఫికేట్ ఉంటే బాగుండులే అనుకునేదాన్ని. ఇంకా సర్లే అని ఇంకా ఇప్పుడైతే సర్దుకుపోతున్నాను. ఇంకా పిల్లలు అయ్యి పెద్దగా అయ్యేసరికి నేను కూడా డిగ్రీ అయితే కంప్లీట్ చేయాలి. మనకైతే డిగ్రీ సర్టిఫికేట్ ఉంటే ఇంకేదైనా జాబ్స్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. నేనైతే చదివింది ఇంటర్ వరకే. ఇప్పుడైతే ఇంటర్ సర్టిఫికేట్స్ తోటి అయితే ఎక్కువగా జాబ్స్ అయితే ఏమి ఉండడం లేదు కదా. ఇంకా పిల్లలు పెద్దగా అయ్యే తర్వాత చూసుకుందాంలే అని నేనే పక్కన పెట్టిన.
janda రోజు అయితే మనకి ఎన్నిట్లలో ప్రైజులు అయితే వచ్చినాయి అనుకో, ఎక్కువ ప్రైజులు ఎవరికి ఎక్కువ వస్తాయో వాళ్ళే గొప్ప అని ఫీల్ అయ్యేటోళ్ళం. మనకు ఒక్క ప్రైజ్ వచ్చినా ఇంకా ఆ రోజు అయితే ఆ ప్రైజ్ మొత్తం అందరికీ చూపించేటోళ్ళం. ఇంకా బస్సులో వచ్చేటప్పుడు అయితే ఇంకా బస్సులో ఉన్న వాళ్ళకి, ఇంకా రోడ్డు మీద వచ్చేటోళ్ళకి ఈరోజు అయితే నాకు ఈ ప్రైజ్ వచ్చింది, నాకు ఈ కబడ్డీలో వచ్చింది, ఖోఖోలో వచ్చిందని ప్రతి ఒక్కరికి చూపించి సంతోషపడేటోళ్ళం. ఇంకా షీల్డ్ ఇస్తారా, ఇంకా అవి ఇస్తారా, ఇవి ఇస్తారా అని చాలా సంతోషంగా ఎదురు చూసేటోళ్ళం. ఇంకా నేనైతే ఇక్కడ అంతా వంట చేసుకున్న తర్వాత ఇంకా చిన్నోడిని అయితే జెండాకు తోలిద్దామని ఇంకా తయారు చేస్తున్నాను. ఇంకా చిన్నోడైతే ఇంకా 200 నోట్ తీసుకుపోయి దాన్ని తడిపి ఇంకా ఆరబెడుతుండు. ఇంకా బుడ్డదైతే పండుకుంది. ఇంకా వండుకునేమంటే ఇంకా ఇంట్లో పని అయితే అంతా అయిపోయింది. ఇంకా వాడిని అయితే ఇప్పుడు రెడీ చేసి జెండాకు పంపించాలి. ఈ వానలు పడుతున్నాయి కదా, ఇంకా బట్టలు అయితే అస్సలు ఆరడం లేదు. ఇంకా చిన్నదాని బట్టలు అయితే అన్నీ ఇంట్లో వేసి ఫ్యాన్ గాలికి అయితే ఆరబెడుతున్నా. చిన్నోడిని స్కూల్కి తోలిచ్చిన తర్వాత అయితే ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇంకా దానికంటే ముందు మా వారైతే పాల బూత్ మొత్తం కడిగేసుకుర్రు. ఇంకా ముందు రోజే కడుగుదాం అనుకుని ఇంకా వీలు పడలేదు. ఇంకా ఫ్రైడే రోజే మొత్తం కడిగిండు. ఇంక ఇది కడిగినప్పుడు అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇంకా శుక్రవారం వస్తే అయితే ఇల్లంతా నీట్గా చేసుకోవాల్సిందే, దీపారాధన చేసుకోవాలి. ఇంకా ఊర్లో అయితే దుర్గామాత గుడి ఉంటుంది కదా, ప్రతి ఒక్కరు గుడికి వెళ్తుంటారు. మేము వెళ్దాం అనుకుంటాం కానీ ఇంకా పిల్లలతో అయితే అస్సలు తీరడు. అంటే 10 వరకే గుడి అయితే క్లోజ్ అవుతుంది. సాయంత్రం టైంలో అయితే గుడికి వెళ్తాము. ఇంకా ఫ్యాన్ వేసి అయితే పాల బుత్తలు ఆరబెడుతున్నా. చిన్నోడైతే ఇంట్లో కూర్చొని ఇంకా ఉదయాన్నే బాలామృతం అయితే తింటుండు. ఇంకా పాపకైతే 7 మంత్స్ పడ్డాయని బాలామృతం ఎగ్స్ అయితే ఇస్తారు ఇప్పుడు. ఇంక ఇదే ఫస్ట్ బాలామృతం ప్యాకెట్. దీనైతే మా చిన్నోడు ఓపెన్ చేసిండు. ఇంకా నేనైతే వీడియో తీస్తున్నాను, అందరికీ హాయ్ అని చెప్తుండు. వాడికైతే నేను వీడియోలు తీసేటప్పుడు అయితే నాకంటే ఎక్కువ ఇంట్రెస్ట్ వాడికే ఉంటుంది. వాడికి ఏమైనా చెప్తే అయితే నెక్స్ట్ సెకండ్లోనే గుర్తుపెట్టుకుంటాడు వాడు. వాడికైతే చాలా జ్ఞాపక శక్తి ఉంది. ఇంకా లోట్లు అయితే తడిపిండు అని చెప్పిన కదా, ఇంకా చున్నీ కింద అయితే అన్నీ ఆరబెడుతుండు. ఇంకా నేను తీస్తున్నాను, నా మీద అయితే కోపం అవుతుండు చున్నీ కప్పమని. ఇంకా ఏడుస్తుండు గుట్లను చున్నీ కప్పమని. తడిపి తడిపి తీసుకురావడం ఒక ఎత్తు అయితే ఇంకా దాన్ని ఆరబెట్టడం ఒక ఎత్తు. ఇట్లా ఎందుకు చేస్తున్నా అంటే ఒకసారి వాషింగ్ మిషన్లో ఇట్లా 10 రూపీస్ నోట్, 20 రూపీస్ నోట్ అయితే తడిసిన తర్వాత నేను ఆరబెట్టిన. అది చూసి మళ్ళీ వాడు కూడా అలాగే నేర్చుకుండు. మనం ఏమైనా పని చేస్తున్నా వాడు మనం ఏమైనా చేస్తున్నా చూస్తున్నా వాడు అదే నేర్చుకుంటాడు. నేనైతే ఎప్పుడైనా స్పూన్స్ ఇచ్చేటప్పుడు కడిగి ఇస్తాను. వాడు కూడా ఎప్పుడైనా స్పూన్స్ తీసుకునేటప్పుడు కడిగే తీసుకుంటాడు. మనం పిల్లలకి ఎలా నేర్పిస్తే అలాగే నేర్చుకుంటారు.
మనం ఏది నేర్పిస్తే పిల్లలు అదే నేర్చుకుంటారు. మంచి నేర్పిస్తే మంచి నేర్చుకుంటారు, చెడు నేర్పిస్తే చెడు కూడా నేర్చుకుంటారు. మనమైతే పిల్లలకి ఎప్పుడు మంచిగా నేర్పించాలి. నేనైతే ఇంకా చున్నీ కప్పుతుంటే వాడికి నచ్చలేదు, నేనైతే సరిగా కప్పలేదంట. మళ్ళీ వాడు తినేది విడిచిపెట్టి మరీ ఇంకా చున్నీ అయితే కప్పుకుంటుండు. ఇంకా ఇలా కప్పుకుంటే ఊరుకుంటాడా? ఇంకా పక్కనున్న వాళ్ళ చెల్లెల్ని కూడా లేపి కూర్చుంటాడు. ఇంకా పోయి అయితే బాలామృతం తీసుకొని తింటాడు. తినడం తక్కువ, ఇంటి నిండా చల్లడమే ఎక్కువ. నాకైతే ఈ ప్యాకెట్ పిల్లలకు పెట్టబుద్ధి కాదు. ఇంక మా చిన్నోడు అయితే కొంచెం పెద్దగా అయిండని పెడుతున్నా. ఇదైతే తింటే మోషన్స్ పెడుతుందంట పిల్లలకి. ఇంక నేనైతే ఎప్పుడు పెట్టను, ఇప్పుడే ఫస్ట్ టైం మా చిన్నోనికి పెట్టడం. ఇంకా ఉదయాన్నే ముగ్గు వేసుకొని అంతా కడుక్కున్నా కదా, ఇంకా 7 గుట్లం కాలేదు అప్పుడే ఇల్లు మొత్తం ఎట్లా చేసి చూడండి. వీళ్ళు లేచిరంటే ఇంటి నిండా బొమ్మలు చల్లుకుంటూ కూర్చుంటారు. ఇంకా నాతో పాటే లేస్తారు. నేను ఎన్నిటికి లేస్తే వీళ్ళు అన్నిటికీ లేస్తారు. నేను ఎప్పుడు ఉదయాన్నే పొద్దున్న లేచినా వీళ్ళు నాకంటే ముందే లేచి కూర్చుంటారు. ఒక్కొక్కసారి వీళ్ళు నన్ను లేపుతుంటారు. వర్షం అయితే ఈరోజు నాతో బాగా ఆట ఆడుకుంటుంది. బట్టలు అయితే తీయడం వేయడమే అవుతుంది. 6కే బట్టలు బయట వేసాను, మళ్ళీ ఇట్లా ముసురు పడ్డట్టు అయింది, మళ్ళీ తెచ్చి తీగ పైన ఆరేసాను. ఈ వర్షాకాలం అయితే వస్తే బట్టలు అస్సలు ఆరడం లేదు, తీయడం పెట్టడమే సరిపోతుంది. ఇదే పని ఒక గంట సేపు అవుతుందేమో. ఈ పని చేసే వరకే చాలా అలసిపోతాము. మా చిన్నోడైతే ఇంట్లో వాడుకునే బకెట్లు అన్నీ తెచ్చి వాడి సైకిల్కి అయితే వేసుకుండు. ఇవైతే చిలక పక్కన వాళ్ళ బకెట్స్. నిన్నైతే ఇంకా చిలకలు అయితే మందు వేసిరంట ఇంకా మక్క చేనుకి. ఇంకా బకెట్లు అయితే ఇంటికాడనే పెట్టిపోయారు. ఇంకా వాడైతే సైకిల్ మీద బకెట్లు చిలకల పెడతా అని సైకిల్కి అయితే అన్నీ వేసుకుండు. ఉదయం అయితే గిన్నెలు అయితే తోమలేదు. ఇంకా ఉదయాన్నే ఇంకా వంట చేసిన తర్వాత గిన్నెలు అయితే ఇంకా తోముకోవాలి. ఇంకా కొద్దిసేపు అయితే వాటర్ పోసి పక్కన పెట్టుకున్నా. ఇంకా గిన్నెలు మొత్తం ఇంకా ఎండి ఉంటాయి కదా, మొత్తం తడిగా కావాలని ఇంకా గిన్నెలు అయితే తోముకోవాలి. ఇంకా గిన్నెలు తోముకున్న తర్వాత అయితే పక్కన పెట్టుకున్నా. ఇంకా గిన్నెలు ఇంకా పాలవి అయితే అన్నీ అయిపోయినాయి తోమేటి. ఇంకా చిన్నోడిని అయితే స్కూల్కి పంపించడానికి తయారు చేయాలి. ఇదైతే ఇంకా మార్నింగ్ 8 అవుతుంది. ఇంకా janda ఇంకా ఎగరేయలేదంట. ఇంకా చిన్నోడిని అయితే తయారు చేద్దామని వానికి స్నానం చేయించి అయితే తయారు చేసిన. ఇంకా తయారు చేసిండో లేదో వాడైతే ఫోటోలకు పోజ్ ఇస్తుండు. మా చిన్నోడు ఏంటో కానీ సరిగ్గా నిలబడమంటే ఇంకా ఆడపిల్ల పోజులు ఇచ్చినట్టే ఇస్తాడు. నడుముకు చేయి పెట్టుకొని కానీ ఇట్లా చెంపలకు చేయి పెట్టుకొని కానీ పోజ్ ఇస్తుండు. వాడైతే అమాయకంగా ఫేస్ పెట్టి అక్కడిక్కడ తిరుగుతుండు. వాడికైతే అస్సలు అర్థం అవడం లేదు, ఇంత పొద్దున్నే నాకు ఎందుకు స్నానం చేయించిందా అని ఒకటే చూస్తుండు. వాడైతే వాళ్ళ అన్న కోసం వెయిట్ చేస్తుండు. ఇంకా జెండాకైతే తోలుకపోతా అని చెప్పిండు. ఇంకా జెండాకు పోదామని.
చిన్నోన్నైతే జెండాకు తోలిచ్చిన తర్వాత ఇల్లంతా ఇట్లా ఉంటుంది. ఉదయం నుంచి ఆడి ఆడి బొమ్మలు అయితే ఇట్లా వేస్తుంటారు. ఇంకా వాడిని తయారు చేసే లోపు అయితే నేను స్టిక్కర్లు ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ ఒలకపోసి పెట్టిండు. ఇంక ఈరోజు అయితే జెండాకు పోతుండు అన్నట్టు ఇంకా నేనైతే వాడు ఎన్ని కొంట చేష్టలు చేసినా ఇంకా సైలెంట్గా ఊరుకున్నా. ఇంక కొద్దిసేపే కదా ఆడుకుంటే ఆడుకోనిలే అన్నట్టు ఊరుకున్నా. ఇంకా వాడిని అయితే జెండాకు తోలిచ్చిన తర్వాత ఇంట్లో ఇంకా బొమ్మలన్నీ సదురుకోవాలి. ఈ బొమ్మలు అయితే ఆడుకోరు, కావాలని తీసి కింద వేస్తారు. ఇంకా ఇల్లుకి ఇంకా మొత్తం సదురుకున్న తర్వాత అయితే ఇల్లు అయితే ఇట్లుంది. ఇంకా ఇల్లు ఊకిన తర్వాత ఇంకా ఇల్లు అయితే మొత్తం తుడుచుకోవాలి. ఇల్లు తుడుచుకొని దీపారాధన కూడా చేసుకోవాలి. ఈరోజు అయితే శుక్రవారం అని చెప్పిన కదా, శుక్రవారం పూట అయితే దీపారాధన చేస్తే ఇల్లంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంక ఇల్లు ఊడ్చిన తర్వాత అయితే ఇల్లు మొత్తం మాఫ్ పెట్టుకున్నా. ఇంకా 8, 8:30 అవుతుంది. ఇంకా janda అయితే ఇంక ఎగిరేయలేదంట. నేను కూడా వెళ్దాం అనుకుంటున్నా. స్నానం చేసి అయితే ఇంకా దేవుడికైతే దీపారాధన చేసుకున్నా. ఇంక ఈరోజు అయితే janda అన్నట్టు ఇంకా కొబ్బరికాయ గుట్లను దేవుడికైతే కొట్టుకున్నాం. దేవుడికైతే దీపం ముట్టించినప్పుడు అయితే నా మనసు ఎంతో ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకా జెండాకైతే ఇంకా ఇంటి ముందర నుంచే పిల్లలు ర్యాలీ తీస్తుర్రు. ఇంకా మా ఇంటికాడికైతే ఇంకా రాలేదు, ఇంకా బస్ స్టాండ్లో అవుతుర్రు. ఇంకా మా ఇంటి ముందరికెళ్ళి ర్యాలీ తీస్తారంట ఇప్పుడు పిల్లలు. ఇంకా దీపారాధనకైతే కొంచెమే దీపం పోసుకున్నా. ఇంకా పిల్లలు అయితే వచ్చే టైం అయింది. ఇంకా పిల్లలైతే బస్ స్టాండ్ నుంచి అయితే ఇంక ఇంటి ముందరికెళ్ళి అయితే జెండాలు ఫ్లాగ్ ఎగిరేసి అయితే తీసుకొని వెళ్తుర్రు. గవర్నమెంట్ school పిల్లలు అయితే ర్యాలీ తీసిన తర్వాత ఇంకా బస్ స్టాండ్లో అయితే ప్రైవేట్ school గుట్లా ఉండే ప్రైవేట్ school పిల్లలు గుట్ట ర్యాలీ తీస్తుర్రు. ఇంకా పిల్లలందరూ ర్యాలీ తీస్తుంటే అయితే చిన్నప్పుడు మేము గుట్లా ఇట్లా జెండాలు పట్టుకొని ఊరు చుట్టూ తిరిగే వాళ్ళమని ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి. మళ్ళీ చిన్నప్పుడు రోజులు అయితే అస్సలు రావు. ఈ పిల్లలను చూస్తుంటే అయితే మేము కూడా ఇట్లా చిన్నప్పుడు ఇట్లా గెటప్ వేసుకొని మహాత్మా గాంధీ గెటప్ కానీ ఇట్లా గెటప్ వేసుకొని అయితే ఊరు చుట్టూ తిరిగే వాళ్ళం కదా అని బాగా గుర్తుకొస్తుంది. ఇంక ఇక్కడైతే ఊర్లో అయితే school ఉంది, ప్రైవేట్ school. వీళ్ళందరూ ప్రైవేట్ school పిల్లలే. ఇంకా మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ వల్ల ఇది మరొకరికి రికమెండ్ అవుతుంది. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.